తమలపాకు తోట నాలుగు ఎకరాలు కల్లి అంటారా?
ఒక నాలుగు ఉందండి. యాపపిండి
వేపపిండి. ఆ వేరు కుళ్ళుడి కోసం మీరు ఏం వాడతారు? ఇరవై
ఎకరానికి ఇరవై వేల మొక్కలు పెడతారు. కాడ కాడ కట్ చేయను చూస్తున్నారుగా, పదిహేను అడుగులు.
కాడ మామూలుగా ఎక్కడ తెస్తారు? పదిహేను అడుగులు పెరిగిద్ది. మనమైతే ఏరు కుళ్ళుడు అనేది చూద్దామండి. అండి ఇవాళ అయితే నేనైతే కొల్లూరు మండలం పోతార్లంక అయితే వచ్చాను. అలాగే ఇక్కడ తమలపాకు తోట అయితే వేసాడు రైతు. అలాగే ఆ రైతు పేరు అయితే అడుగుదాం మనం. మీ పేరైతే చెప్పండి.
నవీన్ నవీన్
నవీన్. మామూలుగా ఎన్ని ఎకరాలు వేసారు ఈ తమలపాకు తోట?
ఒక నాలుగు ఉందండి.
నాలుగు ఎకరాలు. మామూలుగా ఏం వెరైటీ ఇది తోమల తమలపాకు?
కళ్ళి అంటారు ఇది.
కల్లి అంటారా? మామూలుగా వీటికి ఏమేమి పిండిలు వేస్తారు మీరు?
పెంట పోగు,
మామూలుగా ఆర్గానిక్ పెంటపోగు,
అందపిండి, యాపపిండి, ఇరవై ఇరవై అవి
వేపపిండి అవి వాడతారు. మామూలుగా వీటికి ఏమేమి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి?
పచ్చి తెగులు ఎక్కువ
పచ్చి తెగులు అంటే అది ఎట్టా ఉంటుంది నాకు ఒకసారి చూపి.
పోయిన చాట అటు వెనక పక్కన ఉన్నాయి, తర్వాత చూపిస్తాను.
సరే.
ఏరుకుళ్ళుడు తెగులు వచ్చింది, పచ్చి తెగులు.
ఏ ఏరుకుళ్ళుడు తెగులు ఒకటి వచ్చిద్దా? మామూలుగా వాటికి ఏమేమి కొడతారు మీరు? వాటికి ఏం మందులు కొడతారు?
బ్లైటెక్స్ అని ఇంకా రకరకాల మందులు ఉంటాయి.
అవి ఏమేంటో చెప్పండి. ఆ వేరు కుళ్ళుడి కోసం మీరు ఏం వాడతారు?
బ్లైటెక్స్ ఎక్కువగా వాడేది.
వాటిని
దాన్ని వేరు మీద పోసుకుంటూ వెళ్తే నీళ్ళల్లో కలిపేసి వేరు మీద పోసుకుంటూ వెళ్ళిపోతే అదే కాపాడుతుంది దాన్ని ఎక్కువ శాతం.
నీళ్ళలో కలిపేసి వేరు మీద పోసుకుంటూ వెళ్తారు. కాపాడుతుంది. మామూలు మామూలుగా ఎకరానికి ఎన్ని మొక్కలు పెడతారు మీరు? ఇరవై ఇరవై వేల మొక్కలు.
ఎకరానికి ఇరవై వేల మొక్కలు పెడతారు.
మామూలుగా ఇవి ఇత్తనాలేనా మామూలుగా నాట
మొక్క కాడ కాడ కట్ చేయను మన ఏరియాదే మొత్తం.
కాడ? మామూలుగా ఎక్కడ తెస్తారు ఇవి? మొత్తం పొన్నూరు పొన్నూరు నుంచి తెస్తారు.
పొన్నూరు నుంచి తెస్తాం, లేకపోతే
మామూలుగా ఇది ఎంత ఎత్తు పెరిగిద్దండి? ఇది
కనీసం చూస్తున్నారుగా పదిహేను అడుగులు, పన్నెండు అడుగులు, పదిహేను అడుగులు
పదిహేను అడుగులు పెరిగిద్ది. మామూలుగా ఇలా మొక్క మొక్కకి ఇలా పెట్టాల్సిందేనా?
పెట్టాల్సింది.
ఇవి ఎక్కడ తెస్తారు? ఇవి
అవి ఇత్తులు కడప నుంచి అటు పైనుంచి వస్తాయి.
కడప నుంచి తెస్తారు ఈ విత్తనాలు. కడప నుంచి తెస్తారండి ఇవి. ఈ మామూలుగా తర్వాత దేనికి ఉపయోగపడిద్ది?
అది అవిసండి. ఇంకా తర్వాత ఏం లేదు, నరికేసి పొయ్యిలో పెట్టుకోవడానికి వాటికి
పొయ్యిలో పెట్టుకుంటాం. మామూలుగా వీటిని మీరే కోస్తారా ఎవరన్నా కో వర్కర్స్ ఉంటారు, కటింగ్ వర్కర్స్ కోస్తారు.
లేసి ఉంటారు, కటింగ్ వర్కర్స్ ఉంటారు.
మామూలుగా వీటిని ఎక్కడ అమ్ముతారు మీరు?
ఈ పూనా, మహారాష్ట్ర, హుబ్లీ ఇటు ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ ఎక్కువ.
మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలుగా ఎక్స్పోర్ట్ బాగా చేస్తారు. మామూలుగా ఇప్పుడు దాకా మొక్క వేసిన కాడి నుంచి ఎంత పెట్టుబడి అయిద్ది?
మొక్కేసిన కాడ నుంచి అంటే భూమి కౌలు కానీ, పైరు వేయటానికి కానీ, లేబర్ ఛార్జీ కానీ, తోటకు పని చేయించడానికి కానీ వర్క్ మొత్తం మూడున్నర లక్ష నాలుగు లక్షలు గట్టిగా అవుతుంది ఖర్చు మొత్తం
ఎకరానికా? ఎకరానికి వచ్చేసి మూడున్నర లక్షలు ఈజీగా అయిద్దా?
అవుతుంది.
మామూలుగా మీకు ఎంత లాభం వచ్చింది మామూలుగా? అంటే
లాభం అంటే అది మార్కెటింగ్ బాగుంటే పదిహేను రూపాయలు, పన్నెండు రూపాయలు, లేదంటే ఇంకా బాగుంటే ఇంకొక ఇరవై రూపాయలు అలా నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. మామూలుగా ఎంత వచ్చింది సుమారుగా లాభం? మూడున్నర పెడుతున్నారు కదా ఇప్పుడు.
లాభం అంటే కుదిరితేనేమో పెట్టుబడి ఏమో లక్ష రూపాయలు మిగులుతుంది ఆ ఖర్చు బాను, లేదంటే లక్ష రూపాయలు మిగులుతుంది ఖర్చు అంత బాను, లేదంటే ఇక యావరేజ్ సరిపోతాయి దాని దానికి.
ఆ, ఆ, ఖర్చు బాను ఒక లక్ష రూపాయలు మిగిలిద్ది. ఉమ్, ఉమ్, అదే ఉమ్, అదేలేండి. ఇప్పుడు మొక్క వచ్చి ఎంత పడిద్ది ఇది మామూలుగా?
మొక్క వచ్చేసి రెండు రూపాయలు పడిద్దండి కొనుగోలు.
మొక్క వచ్చి ఒక రెండు రూపాయలు పడిద్ది. ఉమ్. తమలపాకు తోట అయితే ఇదేనండి మొత్తం.
ఇది
చూడండి, నాలుగు ఎకరాలు మామూలుగా ఖాళీ అయితే లేదండి తోట అయితే మట్టుకి. చాలా బాగుంది తోట మట్టుకి, ఆర్గానిక్. చూడండి ఎంత ఎత్తు పెరిగింది తోట అయితే మట్టుకి. ఈ వెడల్పు వచ్చి ఎంత పెడతారండి మీరు?
నలభై రెండు అంగుళాలు ఉంటుందండి.
నలభై రెండు అంగుళాలు పెడతారు. చూద్దాం మనమైతే నలభై రెండు అంగుళాలంట. ఒకసారి కింద చూద్దాం. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నలభై రెండు అంగుళాలంట. ఈ వెడల్పు పెడితే గానీ తోట గాలాడి బాగుండదని చెబుతున్నాడు రైతు అయితే మటుకు.
అవును, పైరు ఎదుగుదలకి
పెరుగుదల కూడా బాగుంటుందని చెబుతున్నాడు.
వర్క్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
మనం అటు ఇటు తిరుగుతా కూడా బాగుంటుందని చెబుతున్నాడు రైతు అయితే మటుకు. మామూలుగా ఎన్ని రోజులు ఎన్ని రోజులు కోస్తారు ఈ ఆకులు అనేది?
ఒక ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల లోపల స్టార్టింగ్ ఒక కటింగ్ వచ్చింది.
కోసేస్తారు. మామూలుగా రోజు కోస్తారా?
రోజు పేరండి. ఇరవై రోజులు దాటిన తర్వాత నుంచి మన అవసరాన్ని బట్టి కోసుకుంటాం, ఆర్డర్ని బట్టి.
అవసరాన్ని బట్టి ఆర్డర్ని బట్టి కోసుకుంటారు. అలాగే తమలపాకు తోట వచ్చేసి ఇదేనండి మొత్తం. చూడండి మీరైతే, ఇదైతే మటుకు చాలా బాగుంది తమలపాకు తోట. అలాగే మనమైతే ఏరు కుళ్ళుడు అనేది చూద్దామండి. ఆ తెగులు మామూలుగా ఏదండి ఏరు కుళ్ళుడు అనేది?
ఇలా ఉంటుంది మొక్క.
మొక్క ఎలా ఉంటుంది?
దాని గ్రోత్ అంతా కోల్పోయినాక ఇలా అయిపోద్ది పచ్చి తెగులు వచ్చినప్పుడు.
పచ్చి తెగులు అంటే ఇలా
ఏరుదిగి ఇలా కుళ్ళిపోతుంది, నడుక్కలు
కుళ్ళిపోతుంది. అదైతే మనం చూద్దామండి ఒకసారి.
ఇలా కుళ్ళిపోతుంది.
చూశారు కదా, ఈ ఏరు కుళ్ళుడు అయితే ఇలా కుళ్ళిపోతుంది. దీనికి మామూలుగా ఇందాడ మీరు చెప్పిన
బ్లైటెక్స్ అనేది వాటర్లో కలిపి స్ప్రే చేస్తే నేల మీద మొదలెమ్మటే సరిపోతుంది.
సరిపోద్ది. అలాగే మీరైతే చూశారు కదా ఈ తమలపాకు తోటని. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.